సార్ సార్ నమస్తే సార్. జూమ్లో ఉన్న మన మిత్రులందరికీ గుడ్ మార్నింగ్ సార్. నా పేరు శ్రీనివాస్, కరీంనగర్ జిల్లా జమ్మికుంట సార్. గారు దీని గురించి చెప్పడం జరిగింది సార్. రోజు కనెక్ట్ అయినా కనెక్ట్ అయిన తర్వాత నాకు జూమ్లో ప్లేస్ దొరకలేదు. అప్పుడు నాకు బాగా క్యూరియాసిటీ పెరిగింది. అదేంది, నేను ఇంతకుముందు ఎవ్వరు ఎప్పుడు కూడా ఒక వంద రెండు వందల జూమ్ కూడా దాటపోయేది. అట్లాంటిది వెయ్యి మంది అయినని చెప్పే క్యూరియాసిటీ తోటి అప్పుడు నేను కనెక్ట్ అయ్యి వాడుతున్నా సార్. వాడుతున్న పదిహేను రోజులల్లో నాకు ఏమైంది అంటే ఫేస్లో గ్లో వచ్చింది సార్. కొద్దిగా కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా పెరిగినాయి. ఆ తర్వాత ఏం చేశాను, నేను మా వైఫ్కి కూడా వాడిపించాను. ఆమెకు skin problems అవి ఇవి ఉండే, ఎలర్జీస్ ఉండేది, అవి క్లియర్ అయినాయి. ఆ తర్వాత మా కూతురు, చిన్న కూతురు అడ్వకేట్, తను హైదరాబాద్లో ఉంటుంది, PCOD తోటి ఉండేది. ఆమె కూడా PCOD వెళ్ళి కొంచెం క్యూర్ అవుతున్నది అని చెప్పి చెప్పింది సార్. ఇది మూడు నెలల నుంచి వాడుతున్నా సార్ నేను. బాగా ఉంటాడు, ఆయన పతంజలి స్టోర్ నడుపుతాడు. చెప్పాను, ఆయనే ఈ రిజల్ట్ బాగుందని చెప్పి ఆయన ముందు పోతున్నాడు సార్. అయితే ఈ మూడు నెలల్లో నాకు మధ్యలో ఒకసారి ఏమైందంటే నాకు ఒక టాబ్లెట్ రియాక్షన్ అయింది సార్. నాకు అంటే ఫుడ్ పాయిజన్ అయ్యి మోషన్స్ అవుతుంటే నేను డాక్టర్ దగ్గర పోతే ఆయన ఓఫ్లాక్సిన్ అనే టాబ్లెట్ ఇచ్చిండు. దాంతో నాకు ఈ సున్నితమైన భాగాలల్లో రియాక్షన్ ఏది బొబ్బలు వచ్చినాయి సార్. బొబ్బలు వస్తే మళ్ళీ అదే డాక్టర్ ఏమన్నాడంటే హాస్పిటల్ అడ్మిట్ అయితే బాగుండు, ఇది ఈ సివి సీరియస్ సీరియస్ అయితే ఇంకా బాగా రిస్క్ అవుతుంది అది అని చెప్పి అంటే, నాకు ఇది వాడుతున్నా కదా, నేను వాడుతున్న విషయం ఆయనకు చెప్పలేదు. ఏం కాదు, నేను క్యూర్ సెల్ వాడుతున్నా కాబట్టి అది తొందరగా హీల్ అవుతుంది, క్యూర్ అవుతుంది అని చెప్పి ఒక కాన్ఫిడెన్స్ తోటి ఉన్నా నేను. అది అనుకున్నట్టుగానే నాకు ఆ రియాక్షన్ ఎక్కువ, దాని తీవ్రత తగ్గిపోయింది సార్. నాకు బాగా నమ్మకం ఏర్పడ్డది. నేను తొందరనే ఆ రియాక్షన్లోకి వెళ్ళి నేను తొందరగా కోలుకున్నా సార్. అది ఇది బ్యూటిఫుల్ ప్రోడక్ట్ సార్. ఇది నేను కూడా ఇప్పుడు మాకు చాలా దగ్గర సన్నిహితులకు మాత్రమే చెప్తున్నా. వాడుతున్న వాళ్ళు కూడా చాలా బాగుంది, రిజల్ట్ బాగుంది అని చెప్పి చెప్తున్నారు. ఇది సార్. Thank you sir.